సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. పెండింగ్ బకాయిలు, పెండింగ్ బకాయిలు. సిహెచ్ఓల కడుపు కోత, సిహెచ్ఓల కడుపు కోత. పెండింగ్ బకాయిలు. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. సిహెచ్ఓలు లేని చోటు, సిహెచ్ఓలు లేని చోటు, సిహెచ్ఓలు లేని చోటు. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. V one, V one, V one, V one, V one, V one, V one. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత.
ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అండి. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో పనిచేసేటువంటి మేము కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు. మేము గత ఇరవై నాలుగు రోజుల నుంచి మా యొక్క సమస్యలను మా గవర్నమెంట్ దృష్టికి తీసుకువస్తూ ఇరవై నాలుగు రోజుల నిరవధిక సమ్మెను మేము చేస్తూ వస్తున్నాము. మా యొక్క న్యాయమైన డిమాండ్ల కోసం అండి. మా ఎటువంటివి గొంతెమ్మ కోరికలు అనేవి కావండి. మాకు రావాల్సిన ఎన్హెచ్ఎం గైడ్ లైన్స్ ప్రకారం ఉన్నటువంటి మా న్యాయమైన డిమాండ్ల కోసం మేము ఈ స్ట్రైక్ని మేము చేస్తున్నామండి. ఆ న్యాయమైన డిమాండ్లు ఏంటంటే అండి, మాకు పిఎఫ్ అనేది పునరుద్ధరణ చేయాలండి. పిఎఫ్ పునరుద్ధరణ ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయ్ కానీ, గవర్నమెంట్ రెగ్యులర్ ఎంప్లాయ్ కానీ, ఆఖరికి ప్రైవేట్ సెక్టార్లో, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో చేసే ఎంప్లాయీస్ కూడా పిఎఫ్ అనేది ఉంటుంది. ఆ పిఎఫ్ అనేది మాకు ఒక సంవత్సరం నుంచి తొలగించి వేశారు. అదేవిధంగా ఆ ఆరు సంవత్సరాలు నిండిన కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు అందరినీ కూడా రెగ్యులర్ చేయాలి. అదేవిధంగా ఐదు సంవత్సరాలు అయిపోయిన కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ త్రీ పర్సెంట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ప్రతి సంవత్సరం కూడా ఫైవ్ పర్సెంట్ ఇంక్రిమెంట్ అనేది మా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లకి ఇవ్వాలండి. అదేవిధంగా ప్రతి ఎంప్లాయీస్ కూడా హెల్త్ బీమాలు అనేవి ఉంటాయి. అనుకోకుండా రోడ్డు యాక్సిడెంట్ల పరంగా కానీ, ఆరోగ్య సమస్యల వల్ల కానీ చనిపోయిన వారికి ఇలా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఈ అన్ని బీమా పథకాలు ఉన్నాయి. కానీ మా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లందరికీ కూడా ఎటువంటి ఒక బీమా కూడా లేదు. కనీసం చనిపోయిన లాస్ట్ రోడ్డు యాక్సిడెంట్లలో చాలా మంది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు చనిపోయారు. కనీసం వాళ్ళకి మట్టి ఖర్చులకు కూడా మా గవర్నమెంట్ నుంచి సహాయం అందలేదని మేము తెలియజేసుకుంటున్నామండి. ఎక్కడైనా ప్రభుత్వం మొండి వైఖరిని వదిలేసి దయచేసి మా మీద జాలి చూపించి మాకు న్యాయమైన డిమాండ్లు అన్నీ నెరవేర్చాలని మేము మా స్టేట్ తరపున, మా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ అందరి తరపున మేము కోరుకుంటున్నామండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. మేము గత ఇరవై నాలుగు రోజుల నుంచి చేస్తున్న సమ్మెలో భాగంగా ఈరోజు మీ దృష్టికి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. కనీసం కనీసం అంటే కనీసం నిర్లక్ష్యంగా, నిష్పక్షపాతంగా, కొద్దిగా అంటే కొద్ది కూడా చలనం లేకుండా మొండి వైఖరిగా ఈ ప్రభుత్వం అనేది మా పట్ల ఎందుకు ఇలా వ్యవహరిస్తుంది అనేది మాకు కొంచెం కూడా అర్థం అవ్వట్లేదు. హెల్త్ డిపార్ట్మెంట్లో చేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్త అవనివ్వండి, హెల్త్ హెల్త్ కమ్యూనిటీ సిబ్బంది అవనివ్వండి, అందరికీ కూడా తగిన జాగ్రత్తలు, తగిన మంచి చెడు చూసే మీరే మా పట్ల ఇంత నిర్లక్ష్యపాతంగా, మొండిగా వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గం, చాలా కఠినం. కరోనా టైంలో అవనివ్వండి, ఎటువంటి అత్యవసర పరిస్థితులు అయినా కానీ మమ్మల్ని ఏ విధంగా వాడుకున్నారో, మా మంచి ఎటువంటి సేవలు అందించారో మీకు బాగా తెలుసు. అందరికీ మంచి వైద్యాన్ని అందించి మా పట్ల కనీసం కనీసం అంటే కనీసం చర్చలకు పిలవకుండా, కనీసమైన ఆర్థికపరమైన ఇబ్బందులు గుర్తించకుండా ఇంత మొండిగా ఎందుకు ప్రభుత్వం వ్యవహరిస్తుంది అనేది మాకు అసలు తెలియడం లేదు. మా రాష్ట్ర నాయకులతో చర్చించి మాకు తగిన న్యాయమైన డిమాండ్లని, ఇవి మా కోరికలు కాదండి, మాకు రావాల్సినటువంటి కనీసమైన కనీసమైనటువంటి హక్కులు, మా న్యాయమైన డిమాండ్స్ మేము కోరుతున్నప్పటికీ కూడా శాంతియుతంగా చేస్తున్న నిరసనని మీరు ఇంత నిర్లక్ష్యపాతంగా మా మా మీద కఠినంగా ఉంటాం కనుక గల కారణాన్ని మాకు అసలు అర్థం అవ్వట్లేదు. ఇరవై నాలుగు రోజులు అవుతుందండి, ఒకటి కాదు రెండు కాదు, ఎండనక వాననక కష్టపడి ఆడబిడ్డలు దేనికి చెల్లించకుండా ఆర్థిక ఇబ్బందులు ఇంత అత్యవసర పరిస్థితుల్లో కూడా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది అంటే అర్థం చేసుకోండి ఒక్కసారైనా. మేము అడిగే గొంతెమ్మ కోరికలు కాదండి, మాకు రావాల్సిన న్యాయమైన డిమాండ్. ఆరు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క సిహెచ్ఓని according to the G O act ప్రకారం రెగ్యులేట్ చేయాలని ఉంది. రెండు, ఎన్హెచ్ఎం డిపార్ట్మెంట్ నూట ఎనభై తొమ్మిది క్యాడర్లకి నూట ఎనభై తొమ్మిది నూట ఎనభై ఎనిమిది క్యాడర్లకి ఇచ్చిన వేతన సవరణ మాకు ఇవ్వలేదు. ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అని అడుగుతున్నాము. మేమేమి ఎవరికి ఇవ్వనటువంటి గొంతెమ్మ కోరికలు అడగట్లేదు, మాకు రావాల్సిన న్యాయమైనటువంటి డిమాండ్స్ మాత్రమే మేము కోరుతున్నాము. అలాగే ఈ వైద్య సిబ్బంది వైద్య సేవలు అందిస్తూ ఎంతోమంది యాక్సిడెంట్ల దూరంలో కానీ ఇతర ఇతర కారణాలు కానీ మరణిస్తే కనీసం మట్టి ఖర్చులు కూడా ఇవ్వలేని పరిస్థితి ప్రభుత్వం ఉందండి. ఇప్పుడు మా మీదే ఎందుకు ఇంత కఠినంగా వ్యవహరిస్తుంది అనేది మాకు.